హలో అండి, చూస్తేనే నోరూరించే నేతి బొబ్బట్లు అండి ఇవి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా స్మూత్గా కూడా వస్తాయండి. మీరు కనుక ఈ ప్రాసెస్లో ట్రై చేశారంటే చాలా చాలా బాగుంటాయి. దీనికోసం అయితే ఒక కప్పు శనగపప్పు తీసుకోండి. శనగపప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు. అలాగే ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఒక కుక్కర్ కూడా రెడీ చేసుకోండి. ఈ శనగపప్పుని కుక్కర్లో వేసి ఒక కప్పు శనగపప్పుకి నాలుగు కప్పులు నీళ్ళు పోయాలన్నమాట. అదే మీరు గ్లాస్ కొలత తీసుకున్న ఒక గ్లాసుకి నాలుగు గ్లాసుల నీళ్ళు పోసేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ అయితే ఓ మూడు నాలుగు విజిల్స్ కాదండి, ఒక ఎనిమిది విజిల్స్ వచ్చినంత వరకు స్టవ్ మీద ఉంచాలి. ఎనిమిది విజిల్స్ వస్తేనే కానీ ఉడకదనమాట శనగపప్పు. అందుకని ఒక ఎనిమిది విజిల్స్ వరకు ఉంచుకోండి. అలాగే ఒక కప్పు మైదా పిండి కూడా తీసుకోండి. మైదా పిండిని జల్లించుకొని తీసి కలుపుకోవాలన్నమాట. ఒక కప్పు మైదా పిండి, ఒక చిటికెడు సాల్ట్ వేసి ఓ మూడు చెంచాల ఆయిల్ వేసేసుకోండి ఫస్టే. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోండి. మరీ అంత గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండి కలుపుకుంటే మనం పైన పొర పెడతాం కదా తోపులాగా, దానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. పిండి కలపడం అయిపోయాక ఓ మూడు చెంచాలు నూనె వేసేసి ఇంకొకసారి కలిపేసి ఒక మూత పెట్టి ఒక గంట సేపు వరకు నాననీయండి. మీకు మైదా పిండి నానితే బాగా జిగురుగా వస్తుందన్నమాట. అందువల్ల నానబెట్టండి. ఈ ఎనిమిది విజిల్స్ కుక్కర్లోంచి వచ్చేసాయి కదా, మీకు నీరు కానీ ఎక్కువ కానీ ఉండిపోతే వా వార్చేసేయండి. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కదా, దీన్ని మెత్తగా ద దంచేస్తే ఒకసారి అయిపోతుందండి. అలాగే మెత్తగా కలుపుకున్నాక అందులో ఒక కప్పు బెల్లం వేసేసి కలిపేసేయండి.
శనగపప్పు మెత్తగా అయినంత వరకు, మరీ తక్కువ నీళ్ళు అయితే ఉడకదనమాట, మాడిపోవడం అంటుకుపోవడం అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని మాత్రం ఉడకపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి దగ్గర పడినంత వరకు, కొంచెం లూజ్ అయింది కదా, కొంచెం దగ్గర పడి మంచి పాకం వచ్చినంత వరకు స్టవ్ మీద పెట్టి ఉంచండి. ఓ మీడియం ఫ్లేమ్లో ఉంచారనుకోండి, ఓ పది నిమిషాలు రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకా కొంచెం గట్టిగా అయినంత వరకు స్టవ్ మీదే ఉంచుదాం. చూడండి, బాగా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. చల్లారాక గట్టిగా మనకి ఉండలా అయిపోతుంది అనమాట. ఈ మాత్రం కాన్సిస్టె కాన్సిస్టెన్సీలో ఉంచితే మీకు చల్లారాక గట్టిగా అయిపోతుంది. అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చల్లారాక ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చూడండి, దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తే చల్లారాక ఇలా ముద్దగా అయిపోతుంది అనమాట. మనకి ఉండలా అవ్వాలి. చూడండి, ఇలా ముద్దలా అయిపోయాక ఒక్కొక్క చిన్న చిన్న మనకి బొబ్బటికి సరిపడా మన పిడికిడి సైజుతోని ఒక్కొక్క ఉండ తయారు చేసుకొని పెట్టుకోండి. ఒక నూనె నెయ్యి తీసుకోండి. నెయ్యి బౌల్లోకి తీసుకొని చేతికి నెయ్యి రాసేసుకొని, ఇందాక నానబెట్టిన మైదా చూసారా ఎలా సాగుతుందో, దాన్ని నెమ్మదిగా ఒక పూరీలాగా అలా ఒత్తుకుంటూ ఉండండి. ఒత్తుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి తాలూకా ముద్ద ఉంది కదా, అది వేసేసేయండి. ఇందులో యాలకుల పొడి కూడా మిక్సీ చేసి వేసుకోవచ్చు. అలా చుట్టూ పై పొరలాగా వచ్చేటంత వరకు అలా పెట్టేసి చూడండి, అలా ఉండ చుట్టూ మైదా పిండి వచ్చేస్తుంది అనమాట. ఇలా తయారు చేసి పెట్టుకోండి. ఒక మీరు ఈ లోపల ఒక అరిటాకు కానీ లేదా ఒక ముచ్చు పేపర్ కానీ తీసుకొని పక్కన అట్టే పెట్టుకోండి. దానికి నెయ్యి రాసేసేయండి. నేనైతే ఈ ప్లాస్టిక్ పేపర్ తీసుకున్నాను అనమాట. దానికి నెయ్యి రాసేసేయండి. నెయ్యి రాసేసి మనం ఇందాక మైదా చుట్టూ పొరలా చేసేసి పెట్టాం కదా, దాన్ని నెమ్మదిగా పేపర్ మీద ఒత్తేసుకోండి.
మైదా పిండి ఎక్కువ నానింది కాబట్టి పల్చటి పొరలాగా వస్తుంది. అదే తక్కువ నానితే మాత్రం గట్టిగా అయిపోతాయి అన్నమాట. చూసారా ఎలా వచ్చేసిందో, పైన లేయర్లా వస్తుంది అనమాట. అలాగే అన్నీ చేసి ఒక పక్కన పెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి, స్టవ్ మీద మనం ఇది కాలే లోపల ఇంకో బొబ్బట్టు రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. స్టవ్ మీద పెనం పెట్టి నెయ్యి నెయ్యి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకోండి ఫస్టే. మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ మీద స్టవ్ ఉంచుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు చూసారా, నెమ్మదిగా స్టవ్ మీద పెట్టి తీసేస్తే ఇలా ఊడొచ్చేస్తుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పి కాల్చుకుంటూ ఉండాలి. మనం ఇలాగే ఈ తోపుతోనే బూర్లు కూడా తయారు చేసుకోవచ్చు. మినపప్పు బియ్యం నానపెట్టి ఓ నాలుగు గంటలు నానపెట్టి మిక్సీ చేసేసుకున్నాం అనుకోండి, ఆ తోపు రెడీ అయిపోయాక ఇలాగే ఉండలు చేసేసి నూనెలో వేయించేస్తే మనకి బూర్లు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇది టూ ఇన్ వన్గా కూడా వాడుకోవచ్చు. అయితే నచ్చితే బొబ్బట్టు చేసుకోవచ్చు, లేదు ఓపుకుంటే బూర్లు కూడా పెనం పెట్టేసి చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, రెండు వైపులా ఎర్రగా కాలితేనే బాగుంటుందండి బొబ్బట్టుకి ఎప్పుడైనా సరే, అందుకనే కొంచెం ఎర్రగా కాల్చాను అనమాట. చూడండి, రెండు వైపులా శుభ్రంగా కాలిపోయింది. ఇంకొకటి కూడా రెడీ చేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా మైదా పిండి ఉండ చుట్టూ ఎలా లేయర్లా వచ్చేసిందో. వేసే ముందు మాత్రం ఒక చెంచా నెయ్యి పెనం మీద మాత్రం రాసేసేయండి. అంతేనండి. ఇలాగా మనం ఎన్ని బొబ్బట్లైనా రెడీ చేసుకోవచ్చు. గుమగుమలాడుతూ వేడి వేడి నేతి బొబ్బట్లు ఒక్కసారి కానీ చేసుకో తిన్నారనుకోండి, ఇంకా వదలనే వదలరు. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకేసారి బూరి బొబ్బట్టు రెండు ఒకే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. Thank you for watching.